ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 126వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత అనేటువంటి సతీఖండంలో బ్రహ్మ పలికినటువంటి నారదునికి ఏ విధంగా తెలియజేశాడో, బ్రహ్మచేత దక్షిణ యొక్క అనుమతిని పొందడం, దేవతలందరూ కూడా మునులతో కూడి భగవంతుడైన శివుడు దక్షిణ యొక్క గృహానికి రావడం అనేటువంటి విషయాన్ని ఈ రోజు మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమ శివాభ్యాం నవయం వరాభ్యాం పరస్పరాశ్లిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం మృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. బ్రహ్మదేవుడు అంటూ పలుకుతున్నాడు, ఓ నారదా, ఆ తర్వాత హిమాలయ యొక్క కైలాస శిఖరమునందు నివసిస్తూ ఉండేటువంటి పరమేశ్వరుడు మహాదేవుడైనటువంటి శివుణ్ణి తీసుకురావడం కోసం వచ్చుడుకు సంతోషంతో ఆయన చెంతకు వెళ్ళాను. ఆ స్వామితోటి ఈ విధంగా తెలియజేశాను, ఓ వృషభధ్వజ, సతిని గురించి నా కుమారుడైనటువంటి దక్షుడికి చెప్పాను మాటలు విను. అసాధ్యము అనుకున్నటువంటి కార్యం సిద్ధించిందని ఏ భావించు. దక్షుడు కూడా ఈ విధంగా పలికాడు, నేను నా కుమార్తెను భగవంతుడైన శివునికి మాత్రమే ఇచ్చి పాణిగ్రహణం చేస్తాను అని ఆయన కూడా తెలియజేయమన్నాడు. ఆమె ఆయన కోసమే, ఆ పరమేశ్వరుడు కొరకే జన్మించింది అని కూడా తెలియజేశాడు. శివునితో సతీదేవి యొక్క వివాహం జరగడం స్వయంగానే నా అభీష్టము. మీరు చెప్పిన తర్వాత దీని యొక్క మహాత్మ్యం ఇంకా కూడా అధికమైంది. నా కుమార్తె స్వయంగా ఇదే ఉద్దేశంతో ఆ మహేశ్వరుణ్ణి, శివుణ్ణి ఆరాధిస్తూ ఉన్నది. ఇప్పుడు శివుడు కూడా నాతో ఈ విషయాన్ని చర్చించడానికి ఎదురు చూస్తూ ఉన్నాడు కనుక ఈ కన్యను తప్పకుండా భగవంతుడైనటువంటి శివుడి యొక్క హస్తమయందు ఉంచి పాణిగ్రహణం జరిపిద్దాం అని నాకు తెలియజేశాడు. ఓ విధాత, భగవానుడైనటువంటి శంకరుడు శుభలగ్న శుభముహూర్తమై తుదకు వస్తారు. అప్పుడు నేను ఆయనకు విధి విధానంగా తప్పకుండా నా యొక్క కుమార్తె అయినటువంటి ఆ సతీదేవిని వైవాహిక విధానంగా పాణిగ్రహణం జరిపిస్తాను, నా కన్యను ఆయనకు దానం చేస్తాను అని ఆ దక్షుడు ఈ విషయాన్ని కూడా చెప్పాడయ్యా. కనుక మీరు శుభముహూర్తమైన యొక్క గృహానికి దయచేయవలసింది, సతీదేవిని మీరు వెళ్ళి తీసుకుని రావాల్సింది అని బ్రహ్మదేవుడు తెలియజేశాడు. అలా అంటూనే నారదమునీంద్ర, నా యొక్క మాటలు విన్నటువంటి భక్తవత్సలైన రుద్రుడు లౌకిక పద్ధతిని ఆశ్రయించి నవ్వుతూ నాతో ఈ విధంగా అంటున్నాడు. విశ్వమును సృష్టించో బ్రహ్మదేవా, నేను నీతోనూ నారదునితోనూ కూడా కూడి దక్షిణిక గృహానికి వస్తాను. కనుక నారద మహాముని కూడా స్మరించు, మరీచి మొదకు నీ మానసపుత్రులను కూడా పిలిపించు. విధి, నేను వారందరితో కూడి దక్షిణ యొక్క నివాస స్థానానికి చేరుకుంటాను. నా యొక్క గణములు, నా పార్షదులు కూడా నా వెంట ఉంటారయ్యు. నారద, లోకాచార నిర్వహణ యందు లగ్నమైనటువంటి శివభగవానుడు ఇట్టి ఆజ్ఞను సంగగా నేను నిన్నును ఆ మరీచి మొదలైన కుమారులను కూడా నేను స్మరణం చేశాను. నేను స్మరించగానే నీ వెంట నా మానసపుత్రులు అందరూ కూడా నా యందు గౌరవభావంతో శీఘ్రంగా అక్కడికి వచ్చి చేరారు. అప్పుడు నీవు అతడు ఉన్నటువంటి వారందరూ కూడా హర్షాతిరేకంతో పులకాంకితులయ్యారు. రుద్రదేవుడు స్మరించగా శివభక్త చక్రవర్తి అయినటువంటి ఆ విష్ణుదేవుడు కూడా తన యొక్క సైనికులతో లక్ష్మీదేవితో కూడి గరుడ వాహనారూఢుడై అతడికి వెంటనే వచ్చాడు. తర్వాత చైత్రమాస శుక్లపక్ష త్రయోదశి రవివారమున అనగా ఆదివారం రోజున పూర్వఫల్గుని నక్షత్రమునందు బ్రహ్మనైనటువంటి నేను విష్ణువు మొదలైనటువంటి సకల దేవతలతో కూడి మహేశ్వరుడు యొక్క వివాహయాత్ర చేశాం. మార్గమధ్యంలో దేవతలతో ఋషులతో కూడి యాత్ర చేస్తూ ఉన్నటువంటి ఆ శంకర భగవానుడు మిక్కిలి స్వభాయమానుడై ఉన్నాడు. అతడికి వెళ్ళేటువంటి దేవతలు మునులు ఆనందమగ్నంతో కూడి ఆనందమగ్నమైనటువంటి మనస్కులైనటువంటి ప్రమద గణములు కూడా త్రోవలో ఆ యాత్రలో గొప్ప ఉత్సవాన్ని జరుపుకున్నాం. అలా భగవంతుడైనటువంటి శివుడు కోరగానే వృషభము, వ్యాఘ్రము, సర్పము, జటలు మొదలైనటువంటివి కూడా ఆ స్వామికి ఆభూషణములయ్యాయి. అనంతరము వేగంగా ప్రయాణించేటువంటి బలమైనటువంటి బలీవర్ధ నందికేశ్వరుని మీద ఆ మహాదేవుడు ఆరూఢుడై విష్ణువు మొదలైనటువంటి దేవతలతో కూడి క్షణంలో ప్రసన్నతాపూర్వకంగా దక్షిణ గృహానికి చేరుకున్నాడు. అక్కడ వినీత చిత్తుడైనటువంటి ప్రజాపతి అయినటువంటి దక్షుడు తన యొక్క ఆత్మీయ జనులందరితో కూడా కూడి భగవంతుడైనటువంటి శివదేవుణ్ణి ఆహ్వానించడం కోసం ఆయనకి ఎదురుగా వెళ్ళాడు. అప్పుడు ఆయన సకలాంగములు కూడా సంతోషంతో రోమాంచితమయ్యాయి. స్వయంగా దక్షుడు యొక్క ద్వారం వద్దకు వచ్చి ఉన్నటువంటి సకల దేవతలను కూడా బహువిధములా సత్కరించాడు. వారందరినీ కూడా సురశ్రేష్ఠుడైనటువంటి శివుణ్ణి కూర్చొనిబెట్టి ఆయన యొక్క పార్శ్వభాగమందు స్వయంగా మునులతో కూడి ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు దక్షుడు మునులతో సహా సమస్త దేవతలకు కూడా కైవారములు భక్తితో నమస్కరించాడు. వారందరినీ కూడా భగవంతుడైన శివుణ్ణి లోపలికి తీసుకుని వెళ్ళారు. అప్పుడు దక్షుని యొక్క మనస్సులో మిక్కిలి ప్రసన్నత కలిగింది. అలా ఆయన సర్వేశ్వరుడైనటువంటి శివుని ఉత్తమమైనటువంటి ఆసనాన్ని ఇచ్చి స్వయంగా విధిపూర్వకంగా ఆ స్వామిని పూజించాడు. తర్వాత శ్రీ మహావిష్ణువును నన్ను మాతో కూడుకుని ఉన్నటువంటి బ్రాహ్మణులను, దేవతలను, సమస్త శివగణములను కూడా యథోచిత విధిగా ఉత్తమమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి భక్తి భావంతో పూజించాడు. ఇట్లా పూజనీయులైనటువంటి పురుషులందరికీ కూడా యథావిధిగా యథోచిత ఆదర సత్కారములు చేశాడు. అలా దక్షుడు నా మానసపుత్రుడు మరీచి మునుల నుండి అవసరమైనటువంటి సలహాలను కూడా గ్రహించాడు. దీని తర్వాత నా కుమారుడైనటువంటి దక్షుడు తండ్రి నా చరణములను ప్రణమిల్లి సంతోషంగా ఇక బలికాడు నా చరణములకు ప్రణమిల్లాడు. సంతోషంగా ఈ విధంగా అంటున్నాడు, ప్రభు మీరే వివాహ కార్యమును సుసంపన్నత చేయాలి, మీరే సంపన్నం చేయడానికి అర్హులు. అలా అనగా అప్పుడు నేను హర్షభరితమైనటువంటి హృదయంతో, ఆనందమైనటువంటి హృదయంతో చాలా మంచిది అని చెప్పి నేను అక్కడి నుంచి లేచాను. కార్యమనంతటినీ కూడా చేయించుటందు లగ్నమయ్యాను.
బ్రహ్మత్వాన్ని స్వీకరించారు. తదనంతరం కూడా బలమైనటువంటి గ్రహములతో కూడినటువంటి శుభలగ్న శుభముహూర్తమునందు దక్షుడు హర్షాతిరేకంతో తన పుత్రికి అయినటువంటి ఆ సతీదేవిని చేతిని భగవంతుడైనటువంటి శంకరుని యొక్క హస్తమనందు పెట్టాడు. అప్పుడు హర్షముతో ఆనందంతో నిండినటువంటి భగవంతుడు ఆ వృషభధ్వజుడు వైవాహిక విధానమున పరమ సుందరి అయినటువంటి దక్ష కన్యను పాణిగ్రహణం చేశాడు. అంత బ్రహ్మదేవుడు శ్రీహరి నీవు కూడా ఇతరులను దేవతలు ప్రమద గణాలు శివ భగవానులకు ప్రణామములు చేశాము. అలా నానా విధములైనటువంటి స్థుతులతో అందరూ కూడా ఆ స్వామిని సంతుష్టిపరిచారు. ఆ సమయంలో నృత్య గానములతో గొప్ప మహా ఉత్సవాన్ని కూడా జరుపుకున్నారు. సమస్త దేవతలకు మునులకు గొప్ప ఆనందం కలిగింది. అలా భగవంతుడైనటువంటి శివునికి కన్యాదానం చేసి నా కుమారుడైనటువంటి దక్షుడు కృతార్థుడయ్యాడు. శివాశివులను ప్రసన్నులయ్యారు. అలా శివాశివులు కూడా ప్రసన్నులు అవడం చేత సృష్టి అంతా కూడా మంగళమునకు నిలయమైంది. అలా శివాశివులిద్దరూ కూడా ఆనందమగ్న హృదయంతో ఉన్నారు కాబట్టి ఈ సృష్టి అంతా కూడా, ఈ విశ్వమంతా కూడా మంగళప్రదమైంది. సర్వమంగళాదేవిని కూడినటువంటి ఆ పరమేశ్వరుడు, ఆ సర్వమంగళేశ్వరుడు ఈ విశ్వమునకు సదా మంగళమును ప్రదానం చేయుగాక అని మనం కూడా ఆ శుభప్రదమైనటువంటి ఘట్టాన్ని స్మరించుకుంటున్నాం కాబట్టి అందరికీ కూడా ఈ విశ్వంలో మంగళములు కలుగునుగాక అని ఆశిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.